ఇందాక కలెక్టర్ గారు మాట్లాడుతూ ఉంటే దారిలో కిచెన్కి ఆధునికంగా మోడర్నైజ్ చేయాలి, సదుపాయాలు లేవు, నవీకరణ చేయాల్సిన అవసరం ఉంది అంటే నా దృష్టికి తీసుకొచ్చారు.
కడప మున్సిపల్ హై స్కూల్కి తన సొంత నిధి నుంచి ఎంత మనీ అయితే అంత ఇస్తానన్న ఏపీ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు.
దానికి మన స్కూల్కి సంబంధించి, మన కడప మున్సిపల్ కార్పొరేషన్ స్కూల్కి సంబంధించి ఆ నిధుల్ని ఎంత ఖర్చు అయితే అంత నేను నా ట్రస్ట్ నుంచి మన స్కూల్కి, మన కడప మున్సిపల్ కార్పొరేషన్ ఈ కిచెన్ ఆధునీకరణకి నేను డబ్బులు అందజేస్తాను.
ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకోండి. చాలామంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయట్లే. ప్లీజ్ సబ్స్క్రైబ్ అండ్ సపోర్ట్. ఇది నా కోసం కాదు, జనసేన పార్టీ కోసం, పవన్ కళ్యాణ్ గారి కోసం. ఆయన చేసే మంచి నలుగురికి తెలియాలంటే సోషల్ మీడియాలో ఆయనకి సపోర్ట్ చేసే ఛానల్స్గా మనం ఉండాలన్నది నా ఆశ.
అది మీరు ఎంత అంటే అంత. అలాగే ఒక ఆడపిల్లలు అడిగారు, అక్కడ ఆడబిడ్డలు అడిగారు నన్ను, ఆ పాపలు అడిగారు ప్రైజ్ ఇమ్మని. ఇందాక ఒక ప్రొఫెసర్ గారు కూడా అడిగారు,
అలా ఉండడానికి మీరు సపోర్ట్ చేస్తే, సబ్స్క్రైబ్ చేస్తే మరింటి మంచి విషయాలు, ఆయన ఎక్కడికి వెళ్ళినా ఏం చేసినా ప్రతిదీ అప్డేట్ ఇవ్వడానికి నేను ట్రై చేస్తాను.
మీకు ప్రశంసక పత్రాలు కానీ, ప్రశంసా పత్రాలు కానీ, అలాగే మీకు బహుమతులు కానీ ఏదైనా ఉంటే స్కూల్ యాజమాన్యం నా దృష్టికి తీసుకొస్తే దానికి సంబంధించిన నిధులు, దానికి సంబంధించినవి కూడా నేను సమకూరుస్తాను తెలియజేసుకుంటున్నాను.
Thank you watching this video. జై జనసేన, జై పవన్ కళ్యాణ్.
అలాగే బస్సు ఒకటి కలెక్టర్ గారు నా దృష్టికి చాలా కీలకమని చెప్పారు. గత ప్రభుత్వం చాలా స్కూల్స్ని విలీనం చేసేయటం వల్ల ఈ ఆడపిల్లలు స్కూల్స్కి వెళ్ళలేకపోతారు, దూరంగా ఉండే స్కూల్స్కి అంటే దానికి ఒక అందరిని అన్ని మండలాలకు కలిపి కొన్ని గ్రామాలకు కలిపి ప్రత్యేకంగా ఒక వెహికల్ సదుపాయాలు ఏం చేయాలనేది నేను కలెక్టర్ గారికి వచ్చే ఈ అయ్యే మన కలెక్టర్ల సమావేశంలో మాట్లాడుతున్న దానికి కూడా ఒక పరిష్కారం వెతుకుతాం. అలాగే.